Hello everyone, welcome to my channel Lakshmi's lifestyle. ఈ వీడియోలో ఓవెన్ లేకుండా ఇంట్లో పిజ్జాని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాము. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా పిజ్జా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో దీనికోసం ముందుగా నేను పిజ్జా బేస్ని అయితే రెడీమేడ్ తీసేసుకున్నాను. ఇప్పుడు మనకు అన్ని సూపర్ మార్కెట్స్లో ఇది ఈజీగా అవైలబుల్గా ఉంది కదా. సో ఇలా రెండు పిజ్జా బేస్లు అయితే తీసుకున్నాను. ఇది మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు మైదా పిండితోటి. ఈ పిజ్జా బేస్లకి ఇప్పుడు మనము వీటికి టాపింగ్స్ లాగా ఈ క్యాప్సికము, టొమాటో, ఆనియన్, అలాగే బెల్ పెప్పర్స్ ఇవన్నీ కూడా మనము పీసెస్గా కట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి ముందే. సో ఆనియన్ని ఇలా 4 పీసెస్గా కట్ చేసి 4 పార్ట్స్ చేసి ఇలా స్లైసెస్గా తీసుకోవాలన్నమాట. ఇంత పెద్ద పెద్ద ముక్కలు ఇష్టం లేకపోతే చక్కగా మనం వాటిని సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. అలాగే బెల్ పెప్పర్ అనమాట, రెడ్, ఎల్లో 2 కలర్స్ తీసుకున్నాను. చాలా సన్నగా కట్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇలా స్లైసెస్గా కట్ చేసుకుని మనం అన్నీ ముందుగా రెడీగా ఉంచుకుంటే చాలా సింపుల్గా పిజ్జాని రెడీ చేసుకోవచ్చు. పిజ్జా సాసు, పిజ్జా బేసు ఇవన్నీ మనము ఇంట్లో కూడా రెడీ చేసుకోవచ్చు. బట్ నేనైతే ఇక్కడ రెడీమేడ్వే తీసుకొచ్చేస్తాను అనమాట మార్కెట్లో, సూపర్ మార్కెట్లో. సో టాపింగ్స్ మనకి కలర్ఫుల్గా ఉంటే చాలా బాగుంటుంది కదా పిజ్జా చూడడానికి. సో ఇలా అన్ని స్లైసెస్ చేసేసుకోవాలన్నమాట ముందుగా. అలాగే క్యాప్సికమ్ కూడా. ఇప్పుడు మనం తీసుకుంటున్న పీసెస్ మనకి కరెక్ట్గా 2 పిజ్జాలకైతే సరిపోతాయి అన్నమాట. క్యాప్సికమ్, బెల్ పెప్పర్, ఆనియన్, అలాగే టొమాటో. ఈ టాపింగ్స్ అనేవి మన ఆప్షనల్ అనమాట, మనకి నచ్చినవి యాడ్ చేసుకోవచ్చు. వీటికి పైన అలాగే స్వీట్ కార్న్, పన్నీరు, ఇంకా ఆలివ్స్, ఇలా మనకి నచ్చిన టాపింగ్స్ తీసుకోవచ్చు. సో కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఓవెన్ లేకుండా ప్యాన్లో ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా. సో ఆ ప్యాన్లో ఏ ప్లేట్ అయితే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందో చూసుకొని దానికి సరిపడా ప్లేట్ తీసుకొని చక్కగా ఇలా ఆయిల్ తోటి గ్రేజింగ్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం తీసుకున్నటువంటి పిజ్జా బేస్ని ఇలా ప్లేట్లో ఉంచి దానికి పైన పిజ్జాకి ఇలా పిజ్జా సాస్ని అప్లై చేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. చక్కగా ఈ పిజ్జా బేస్ మొత్తం కంప్లీట్గా అప్లై చేయాలి. ఈ పిజ్జా సాస్ కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇది మోజరెల్లా చీజ్ అన్నమాట. ఇది కూడా మనకి రెడీమేడ్గా దొరుకుతుంది.
ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ప్రాసెస్డ్ చీజ్ ఉంటుంది కదా, ఇలా స్లైసెస్గా ఉందన్నమాట. వాటిని నేను ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. వీటి పైన ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా bell peppers, capsicum, tomato, onion ఇవన్నీ కూడా చక్కగా ఇలా పిజ్జా పైన ఇలా పెట్టేసుకోవాలన్నమాట. టాపింగ్స్ అనేవి చక్కగా మనకి నచ్చినట్లుగా మన టేస్ట్కి తగ్గట్లుగా ఇంట్లో ఉన్న వాటిని బట్టి చూసుకొని ఇలా రెడీ చేసుకోవడమే. పైన కొంచెం పిజ్జా సీజనింగ్ అయితే వేసాము. అలాగే పైన కొంచెం టొమాటో కెచప్ అనమాట. చూసారా మన పిజ్జా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఇక ప్రాసెస్ అయితే మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక ప్యాన్ని ముందుగా ఒక 10 మినిట్స్ ప్రీహీట్ చేసుకోవాలి. అలాగే ఈ పిజ్జా చుట్టూ కొంచెం ఆయిల్ అప్లై చేసుకుందాము. ఆల్రెడీ మనము ప్లేట్ అడుగున ఆయిల్ అప్లై చేసాం కదా, అలాగే ఇప్పుడు ఈ పిజ్జా చుట్టూ కూడా కొంచెం ఆయిల్ గ్రీజింగ్ చేయాలి. అది బేక్ అయ్యేటప్పుడు మాడకుండా ఉంటుందన్నమాట చక్కగా. అలాగే 10 మినిట్స్ ముందు మనం ఎలా ప్రీహీట్ చేసుకొని ఉంచుకోవాలి ప్యాన్ని. ఆ ప్యాన్లో సరిపడా స్టాండ్ వేసేసి దానికి పైన మనం రెడీ చేసుకున్న ప్లేట్ని పెట్టేసి మూత పెట్టి 10 మినిట్స్ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి 20 మినిట్స్. ఫస్ట్ 10 మినిట్స్, తర్వాత 20 మినిట్స్, కంప్లీట్గా 30 మినిట్స్ అనమాట. మనకి పిజ్జా చక్కగా బేక్ అవుతుంది. అలాగే చీజ్ కంప్లీట్గా మెల్ట్ అయిపోవాలన్నమాట. చూసారా మనం పైన వేసిన క్యాప్సికము అవన్నీ కూడా సాఫ్ట్గా అయిపోయినాయి అన్నమాట. సో మన పిజ్జా అయితే రెడీ అయిపోయింది. బయటకు తీసి చక్కగా ఇలా స్లైసెస్ చేసేసుకోవడమే. పిజ్జా కటర్ ఉంటుంది కదా, చక్కగా మనకి ఎన్ని స్లైసెస్ కావాలంటే అలా కట్ చేసుకొని ఎంజాయ్ చేసేయండి. చాలా చాలా టేస్టీగా ఉంది పిజ్జా అయితే. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఓవెన్ లేకపోయినా మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో వీడియో నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.